తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్, రెండు పత్తి పరిశోధన కేంద్రాలు మంజూరు. తెలంగాణ రైతులకు కేంద్రం గుడ్ న్యూస్ తెలిపింది. ఆ వివరాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త వాళ్ళు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Telangana bureau. తెలంగాణలో పత్తి పంటకు సంబంధించి రెండు అఖిల అఖిల భారత సమన్వయ పత్తి పరిశోధన కేంద్రాలు ఏఐసిఆర్పికు భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి ఐసిఏఆర్ ఆమోదం తెలిపింది. ఈ కేంద్రాలను మంజూరు చేస్తూ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విద్యాలయం ఉపకులపతికి బుధవారం అధికారికంగా లేఖ రాసింది. రాష్ట్ర విభజన అనంతరం భారత వ్యవసాయ పరిశోధన మండలి పరిధిలో పత్తి పరిశోధన చేసే సమన్వయ కేంద్రాలు తెలంగాణ రాష్ట్రం పూర్తిగా కోల్పోయింది. ఫలితంగా గత పది ఏళ్లలో జాతీయ స్థాయిలో పత్తి పరిశోధన వ్యవస్థలో పీజేటీయు భాగస్వామ్యం కలేకపోయింది. అయితే ఇటీవల నూతనంగా నియమితులైన ఉపకులపతి ప్రొఫెసర్ అల్తాస్ జానయ్య గత నెలలో ఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధన మండలి director general doctor Himanshu Pathak, deputy director general doctor T P శర్మలను కలిసి తెలంగాణ పత్తి పంట ప్రాధాన్యతను వివరించింది. వెంటనే అఖిల భారత పత్తి సమన్వయ పరిశోధన పరిశోధన పథకంలో పత్తి పరిశోధన చేసే సమన్వయ కేంద్రాలు తెలంగాణ రాష్ట్ర పూర్తిగా కోల్పోయింది. ఫలితంగా గత పది ఏళ్లలో జాతీయ స్థాయిలో పత్తి పరిశోధన వ్యవస్థలో పీజేటీఏయు భాగస్వామి కాలేకపోయింది. అయితే ఇటీవల నూతనంగా నియమితులైన ఉపకులపతి ప్రొఫెసర్ అల్తాస్ జానయ్య గత నెలలో ఢిల్లీలో భారత వ్యవసాయ పరిశోధన మండలి డైరెక్టర్ జనరల్ డాక్టర్ హిమాన్షు పట్నాయక్ను, deputy director general doctor P శర్మలను కలిసి తెలంగాణలో పత్తి పంట ప్రాధాన్యతను వివరించి వెంటనే అఖిల భారత పత్తి సమన్వయ పరిశోధన పరిశోధన పథకంలో భాగస్వామ్యం కల్పించి తదనుగుణంగా వరంగల్ ఒక ప్రధాన కేంద్రం మరియు ఆదిలాబాద్ జిల్లాలో మరో ఉప కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరారు. దానితో పాటు ఆయా కేంద్రాలకు ఐసిఏఆర్ సిబ్బందిని నిధులను కేటాయించి పీజేటీయులో పత్తి పంటలపై పరిశో పునః ప్రారంభించాలని, రైతులకు రోజుల్లో సాంకేతిక మద్దతు ఇవ్వాల్సిందిగా కోరారు. ఈ విజ్ఞప్తికి భారత వ్యవసాయ పరిశోధన మండలి డైరెక్టర్ జనరల్ మరియు డిప్యూటీ డైరెక్టర్ జనరల్ సానుకూలంగా స్పందించి కేంద్రానికి వెంటనే మంజూరు చేస్తున్నట్టు బుధవారం అధికారికంగా సమాచారం అందిస్తూ లేఖను ఉపకులపతికి పంపించారు. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఈ రెండు ఏఐసిఆర్పి కేంద్రాలు పూర్తి స్థాయిలో పరిశోధనలకు చేపట్టినట్టు ఉపకులపతి ప్రొఫెసర్ అల్తాస్ జానయ్య తెలిపారు. సో మంచి విషయమే. మరియు వరంగల్ మరియు ఆదిలాబాద్ జిల్లాలో అయితే రెండు పత్తి పరిశోధన కేంద్రాలు అయితే మంజూరు చేస్తున్నట్టయితే కేంద్రం లేఖ రాసింది. సో వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.